హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాల్టి వీడియోలో మునక్కాయతోటి ఇంకా మీల్ మేకర్ కాంబినేషన్ తోటి కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకి ఇంకా అన్నంలోకి కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు కోసము ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే వేస్తున్నాను. పచ్చిశనగపప్పు ఇట్లాంటి కర్రీస్లోకి బాగుంటుంది. మినపప్పు కాకుండా పచ్చిశనగపప్పు వేసుకుంటే ఇలాంటి కర్రీస్లోకి అయితే పప్పులు తగులుతా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా పోపు అంతా నీట్గా వేగే వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ పచ్చిశనగపప్పు వేసాం కదా, ఈ పప్పులన్నీ బాగా వేగిపోవాలి. పోపు వేగిన తర్వాత ఇది మసాలా పేస్ట్ అండి. ఈ మసాలా పేస్ట్లో నేను వెల్లుల్లి, అల్లము, ఇంకా ఒక 2 ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ తీసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆనియన్స్ కూడా వెల్లుల్లి పేస్ట్లోనే వేసేసి మిక్సీ అయితే చేసేసాను, గ్రైండ్ చేసేసాను. ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము మూడు కలిపి ఇలా పేస్ట్ చేసుకొని మసాలాకైతే వేసుకున్నాను. ఈ మసాలా కూడా బాగా వేగాలి. ఈ పచ్చిదనం అంతా పోయి బాగా కలర్ మారే వరకు వేగాలి. ఇలా కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకుంటే బాగా వేగిపోయినట్టే. ఇలా నీట్గా మసాలా మొత్తం వేయించేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమోటాలను కూడా ఇందులో వేసుకుంటున్నాను. టమోటాలు కూడా మీడియం సైజ్ టమోటాలు ఒక 3 టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటాలు బాగా మగ్గిపోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా అయితే మగ్గిపోతాయి. తర్వాత ఇందులో ఒక కరివేపాకు రెల్ల కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసాను. ఇదంతా నీట్గా మగ్గిపోవాలి. మసాలా మొత్తం ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం వేస్తున్నాను. కారం మీ రుచికి సరిపడినంత మీరు వేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత ఇందులో మీల్ మేకర్స్ అయితే వేస్తున్నానండి. మీల్ మేకర్స్ ఇక్కడ నేను గ్రాన్యువల్స్ తీసుకున్నాను. సన్న సన్నగా పౌడర్ లాగా ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. మీకు ఏ మీల్ మేకర్స్ అందుబాటులో ఉంటే అవైతే తీసుకోవచ్చు.
ఇవి ఆల్రెడీ నేను వేడి నీళ్ళల్లో వేసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకొని గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీల్ మేకర్స్ కొంచెం బాగా వేడి నీళ్ళు కాసి వేడి నీళ్ళల్లో వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసి తర్వాత బాగా ఒత్తేసుకున్న తర్వాత కర్రీలో వేసుకోవాలి. డైరెక్ట్గా వేయకూడదండి. మీల్ మేకర్స్లో ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. వాటిని వేడి నీళ్ళల్లో వేసుకొని తీసుకున్న తర్వాత కర్రీలో వేసుకోవాలి. తర్వాత మునక్కాయలు కూడా నేను ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. మునక్కాయ ముక్కలు కూడా ఇలా కొంచెం ఒక హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ మునక్కాయలను అయితే ఇందులో వేసేసాను. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈ కర్రీ కరెక్ట్గా 5 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత మునక్కాయలు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా కర్రీకి సరిపడినంత ఉప్పు అయితే వేసేసాను. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చు. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మునక్కాయలు హాఫే ఉడికాయి కదా, మీల్ మేకర్స్ కూడా మనం వేసిన ఉప్పు కారం అన్నీ పట్టుకొని కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గించేసుకుంటే ఆల్రెడీ మునక్కాయలు కూడా కొంచెం ఉడికిపోయాయి. మీల్ మేకర్స్ కూడా హాట్ వాటర్లో వేసుకున్నప్పుడే ఉడికిపోతాయి, నానిపోతాయి కాబట్టి. ఇక మనం మసాలాలు ఎలాగూ బాగా వేయించేసుకున్నాం కాబట్టి కర్రీ అయితే కరెక్ట్గా 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇలా మునక్కాయలని కొంచెం రెడీగా ఉడికించి పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా సడన్గా ఏదన్నా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవాలన్నా, ఫాస్ట్గా అయిపోవాలన్నా, ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు అలాగా ఇలా మీల్ మేకర్స్ మునక్కాయలు కనుక రెడీగా పెట్టుకుంటే కరెక్ట్గా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది ఈ కర్రీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ.